ఫుల్ పడుతుంది వాన. అందాలలో ఉదయం భూలోకమే మహో మహోదయం. నీళ్ళ ఈడ కూడా నిండిపోయినాయి అమ్మ తల్లి. అడుగు అవతల పెట్టాలంటే భయం అవుతుంది. పెడదాక రాకపోతున్నాయి నీళ్ళు కానీ ఓ ఉన్నాయి అని పడిపోయినాయి నీళ్ళు. పాపం పక్షులు ఎట్లున్నాయో, సౌండ్లు వస్తున్నాయి కానీ మనుషులు కనబడతలేవు. ఇంత శబ్దం చూడు, ఏ లెవెల్లో పడుతుందో వాన అంటే. కరెక్ట్ టైంకి టైం టేబుల్ లెక్కనే పడుతుంది ఈ మధ్యనైతే, ఆగకుండా.